సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ అనేక మంది మీద కుమ్మరించబడుతుందన్న మాట గారడీ సీమోను విన్న తర్వాత అతనికి కూడా ఒక ఆలోచన, ఒక కోరిక పుట్టింది. ఏటా కోరిక అంటే, ఆ పరిశుద్ధాత్మ వరాన్ని నేను కూడా పొందుకోవాలని చెప్పి పేతురు దగ్గరికి వెళ్ళి అపోస్తల కార్యము 8వ అధ్యాయము 19వ వచనంలో వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవని మీద చేయి ఉంచుతునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లుగా ఈ అధికారము నాకు ఇయ్యుడని అడిగెను. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకొనదనని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు కనుక ఈ కార్యములో నీకు పాలు పంపులు లేవు. ప్రియులరా, ఈ మాట చాలా అద్భుతంగా ఉంది, మనం గ్రహించాలి. చాలామంది దేవుని సేవ చేయాలని అనుకుంటారు, దేవుని పని చేయాలనుకుంటారు, తప్పేమీ లేదు. లెక్కలు బట్టి ప్రేమించేవారు ఈ భూమి మీద చాలామంది ఉంటారు. ఎందుకంటే మళ్ళీ రిప్లై కావాలి కాబట్టి, వారికి మనం ఎంత పెట్టామో వారు మనకి ఎంత పెడుతున్నారు అని ఎదురు చూస్తూ ఉంటారు. మన దేవుడు అద్వితీయ దేవుడు, సత్యమైన దేవుడు, ఆయన చాలా యథార్థమైనటువంటి దేవుడు. హృదయము సరిగా లేనప్పుడు హృదయము దేవుణ్ణి ఆరాధించాలని కానీ, సంపూర్ణ మారు మనసు పొందడం కానీ, సంపూర్ణంగా దేవుణ్ణి స్తుతించే పరిస్థితిలో ఈ గారడీ సీమోను హృదయం లేదు. ఇది కేవలం ఏదో ఒక అధికారాన్ని పొందుకుంటున్నాను అన్న ఒక ఆలోచనతోనే గారడీ సీమోను ఆలోచించాడు. అందువల్లే దేవుని వరం కావాలి, దేవుని తలాంతులు కావాలి, దేవుని కార్యాలు నీ జీవితంలో జరగాలి, అద్భుత కార్యాలు జరగాలి, ఆశ్చర్యక్రియలు జరగాలి, మహత్తరమైన కార్యాలు జరగాలి, గొప్ప గొప్ప కార్యాలు నీ జీవితంలో చేయాలని అనుకున్నంత మాత్రాన కాదు, కానీ నీ హృదయం దేవుని ఎదుట సరిగా ఉన్నదా లేదా దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని వాక్యము తెలియచేస్తుంది, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవని చెప్పేశాడు. నీ చెడుతనాన్ని మానుకో అని చెప్పడం కూడా జరిగింది. యిర్మీయా గ్రంథకర్త 17వ అధ్యాయం 9వ వచనంలో, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదు, దాన్ని గ్రహించగలిగిన వాడెవడు? హృదయమే మనిషిని మోసం చేస్తుంది, హృదయమే నీ ఆత్మను నశింపచేస్తుంది, హృదయమే నీ మంచి మార్గంలో నుంచి నిన్ను తప్పిస్తుంది, హృదయమే నీ కాలు చేతులు నీ శరీరం పాపము చేయడానికి కారణము, హృదయమే నిన్ను దేవుని దగ్గర నుంచి దూరం చేస్తుంది. ఆ హృదయాన్ని నమ్ముకొని, మనస్సాక్షిని నమ్ముకొని ఎంతోమంది హతులైపోయారు. ఆ హృదయం అనే గాఢాంధకారపు లోయలో ఆదాము అవ్వలు పడిపోయారు ఆనాడు. కాబట్టి హృదయము అగాధమైన లోయ, దాన్ని గ్రహించగలిగినటువంటి వాడు ఈ భూమి మీద ఎవరూ లేరు. మనోవ్యాధికి మందు లేదు అంటారు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, గమనించండి. అటువంటి హృదయము నువ్వు ఎలా చెప్పితే అలాగా, హృదయం ఎలా చెప్పితే అలాగ నువ్వు చేసుకుంటూ పోతే నిన్ను చక్కగా నాశనానికి తీసుకుని వెళ్ళిపోతుంది. కాబట్టి నీ హృదయ మూర్ఖత చొప్పున, నీ హృదయ ఆలోచన చొప్పున, నీ హృదయము చెప్పిందల్లా నువ్వు చేస్తే నువ్వు సర్వనాశనానికి నిన్ను తీసుకుని వెళ్తున్నట్టే. కాబట్టి ఈరోజు గారడీ సీమోను హృదయాన్ని మనం చూస్తే దేవుని ఎదుట సరైనది కాదని వాక్యం తెలియజేస్తుంది. మార్కు సువార్త 12వ అధ్యాయం 41వ వచనాన్ని మనం చూస్తే, కానుక పెట్టి ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేస్తూ ఉన్నారు. ధనవంతులైనటువంటి వారు అనేకులు అందులో కానుకలు వేస్తూ ఉన్నారు. అయితే ఒక బీద విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసినటువంటి వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ చేసినని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. అంటే ఈమె హృదయము దేవుని ఎదుట సరైనదిగా ఉన్నది. ఆమె జీవనమంతయు అర్పించుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆమెకున్న సర్వస్వము, ఆమె ఏ ధనమైతే అనుకున్నదో సర్వస్వము ప్రభువు కొరకు త్యాగం చేసినటువంటి పరిస్థితిని చూస్తున్నాం. కానీ ఈమె హృదయపూర్వకముగా సంతోషముగా తనకున్నదంతా మనస్పూర్వకముగా సనుగు కొనక బలవంతము కాక సంపూర్ణముగా దేవునికి అర్పించింది కనుక దేవుడు అందరికంటే ఎక్కువ వేసింది అని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, లూకా సువార్తలో 18వ అధ్యాయము 10, 11 వచనాలు మనం చూస్తే, ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయంలోకి వెళ్ళారు. అందులో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. నీ నీతి ఎంత ఉన్నదో, నీ విశ్వాసం ఎంత ఉన్నదో, నీ భక్తి ఎంత ఉన్నదో, నువ్వు వేషధారిలాగా, డాంబికురాలులాగా, నువ్వే పెద్ద భక్తిపరులాగా నిన్ను నువ్వు వర్ణించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నిన్ను నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేసుకోవాలి. అక్కడ సుంకరిని కంపేర్ చేశాడు. దేవుడికి చాలా మండిపోయింది. ఎందుకంటే ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు యథార్థంగా జీవించావనుకో, ఒకవేళ భక్తిగా ఉన్నావనుకో, పరిశుద్ధంగా ఉన్నావనుకో, అది మంచిదే కదా. అయినా దేవుని ఎదుట నువ్వు ప్రార్థిస్తున్నావు కనుక నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. చోరుల వలె, అన్యాయస్తుల వలె, వ్యభిచారుల వలె అని మాట్లాడుతూ ఈ సుంకర వలె నేను ఉండనందుకు కృతజ్ఞతాస్తుతులు. చూసారు, అతని హృదయంలో ఎంత అహంకారము, ఎంత గర్వము, ఎంత మదము, ఎంత భయంకరమైనటువంటి బలుపు ఉంది.
గమనించండి ప్రియులారా, దేవుని బిడ్డలారా, అతని హృదయం దేవుని ఎదుట సరిగా ఉందా? గమనిస్తే అదే సుంకరి ప్రార్థన చేస్తూ దూరముగా నిలవబడి ఆకాశం వైపు కనులెత్తుటికైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమని పలికాడు. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ మాట ఎందుకు రాయబడిందంటే, తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు. ఈరోజు చాలామంది ఎక్కడ చూసినా హెచ్చించుకునే గుంపే, తగ్గించుకోవడం అంటే చాలా కష్టం. ఎందుకంటే చాలామందిలో సాతాను వారిలో విజృంభిస్తూ అపవాది తన క్రియలను అనేక మందిలో నెరవేరుస్తూ ఉన్నాడు. కాబట్టి చాలామంది దేవునికి లోబడట్లేదు, చాలామంది వాక్యానికి లోబడట్లేదు, చాలామంది భయభక్తులను విడిచిపెట్టేశారు, చాలామంది సొంత భక్తిని విడిచిపెట్టేశారు. దేవుడు చూస్తున్నాడనే భావన లేదు. ఎంతసేపు మనుషులపైనే ఆనుకొని బతుకుతున్నారు. లోకము దాని ఆశలు. ప్రియులారా, దేవుని బిడ్డలారా గమనించండి. అయితే అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 3వ వచనంలో అననీయ సపేరాలు అపోస్తులు అందరూ కూడా సమానంగా ఉందామని ఒక తీర్మానం తీసుకున్నారు. అందులో హెచ్చరిక పుత్రుడైనటువంటి బర్నబా కూడా భూములు కలిగినటువంటి వాడు. అతడు తన భూములు నమ్మి అపోస్తుల పాదముల దగ్గర వెలలో పెట్టాడు. అలాగే అందరూ అపోస్తులు కూడా వారి డబ్బుని మరి వెలలో పెట్టారు. అందరూ సమానంగా ఉండడానికి పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో అననీయ సపేరాలు వాళ్ళు కూడా భూమిని నమ్మి ఆ భూమిలో తెచ్చినటువంటి వెలని కొంత దాచుకొని కొంతేమో మరి పేతురు పాదముల దగ్గర పెట్టినప్పుడు పేతురు అడుగుతున్నారు, మీరు ఎందుకు పరిశుద్ధాత్మను మోసం చేయడానికి మీరు ఏకీభవించారు? మీరు నన్ను కాదు, మీరు దేవుణ్ణి మోసం చేస్తున్నారు. మీ హృదయము సరైనది కాదు. మీ హృదయంలో ఇటువంటి ఆలోచనలు ఎందుకు వచ్చాయి? మీ హృదయము ఎందుకు మిమ్మల్ని మోసపుచ్చింది? మీరు పరిశుద్ధాత్మని ఎందుకు మీరు మోసం చేస్తున్నారు అని మాట్లాడడము జరిగింది. అది మీ దగ్గర ఉండేటప్పుడు మీదే కదా. మరి మీ దగ్గర నుంచి దేవుడికి ఇద్దాం అనుకునేటప్పుడు మీరు దేవుడి దగ్గర అబద్ధమాడారు అని చెప్పడంతోనే అననీయ అక్కడికక్కడే ప్రాణాలు విడిచిపోయాడు. తర్వాత మరి సపేరు కూడా మరణించినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. దేవుడికి ఇద్దామా వద్దా? అటువంటి ఆలోచనతో దేవుడికి ఇస్తే దేవుడు తీసుకుంటాడా? సమర్పణ లేని జీవితాన్ని దేవుడు అంగీకరిస్తాడా? సమర్పణే లేనప్పుడు నువ్వేం సేవ చేయగలుగుతావు? నువ్వు ఏ విధంగా దేవుడిని మహింపరచగలవు? ఏ విధంగా ఆరాధించగలవు? దేవుని కోసం నువ్వేం త్యాగం చేయగలవు? గమనించు, అబ్రహాము తన సొంత కుమారుణ్ణి దేవుడు అడిగితే మోరియా పర్వతాల్లో బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. యోబు ప్రాణము చనిపోయే పరిస్థితి వరకు కూడా వచ్చినప్పుడు వరకు కూడా ఎంత నమ్మకంగా దేవుడిచ్చాడు, దేవుడే తీసుకున్నాడు అన్నాడు. ఇలా చూస్తూ ఉంటే చాలామంది భక్తులు ప్రభువు కొరకు జీవించారు. కానీ ఈరోజు సమర్పణ లేని జీవితము కలిగి నేనే ధనవంతురాలుని, నేనే ధనవంతుడిని అని చెప్పి విర్రవీగుతున్నావు. వాక్యము తెలియచేస్తుంది, నీ హృదయము సరైనది కాదు. నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు. నువ్వు మనస్సాక్షిని కోల్పోయావు, దైవసాక్షిని కోల్పోయావు, ఆత్మసాక్షిని కోల్పోయావు. ఎంతసేపు మనుషుల సాక్ష్యాలపైన నువ్వు ఆధారపడి బతుకుతున్నావు కనుక నీకు తప్పదు.
దేవుని శిక్ష. వాక్యము తెలియచేస్తుంది. దావీదు అంటున్నాడు, కీర్తనలు 78వ అధ్యాయంలో చాలా చక్కగా అంటున్నాడు, అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా ఉండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు. నోటి మాటతో వారు ఆయనను ముఖస్తుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకిరి. కీర్తన 36వ అధ్యాయం మొదటి వచనములో, భక్తిహీనుల హృదయములో అతిక్రమము దైవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. హబక్కూకు 2వ అధ్యాయం 4వ వచనం. వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాసం మూలముగా బ్రతుకును. ప్రియులారా, దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనము, అంతరేంద్రియములను హృదయములను పరీక్షించువాడును నేనే అని సంఘములనియు తెలుసుకొనును, మరియు మీలో ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేదను. ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో, దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటిన వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలగలను విభజించినంత మట్టుగా దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. వాక్యము నీ హృదయంలో ఉంటే, నిజముగా వాక్యానుసారంగా నువ్వు జీవించగలిగితే, దేవుని యందు భయభక్తులు కలిగితే, ప్రార్థనాపూర్వకంగా విజ్ఞాపనపూర్వకంగా ఆయన యందు నిన్ను నువ్వు తగ్గించుకోగలిగితే దేవుడు నిన్ను వాడుకుంటాడు. హృదయ అహంకారం చేత, గర్వము చేత నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు చేసుకుంటూ పోతే దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు, నీ క్రియకు తగినటువంటి ప్రతిఫలం ఇస్తాడు. 91వ కీర్తనలో ఆయన అద్భుతమైన విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తనలు 91వ అధ్యాయము 8వ వచనం, నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. కాబట్టి దేవుడు తీర్పు తీరుస్తున్నాడు. దేవుడి చిత్త ప్రకారంగా నువ్వు జీవించావా? దేవుని ఎదుట నీ హృదయం సరిగా ఉన్నదా? దేవుని ఎదుట నీ ఆలోచనలు సరిగా ఉన్నాయా? దేవుని చిత్తానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావా? దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నావా? లేకపోతే నీకు నచ్చినట్టుగా నువ్వు ప్రవర్తిస్తున్నావా? గుర్తించుకో, సరిచేసుకో, మారు మనసు పొందు, దేవుని వాక్యానుసారంగా జీవించు. God bless you.